మొన్నటి వరకు ప్రపంచ దేశాలను గజగజ వణికించిన కరోనా వైరస్ మరోసారి దండయాత్రకు రెడీ అయింది. ఇప్పటి వరకు కొత్త కేసులు హాంకాంగ్, సింగపూర్లో నమోదవడమే కాదు, ఇప్పుడు ఇండియాలో కూడా వైరస్ విజృంభిస్తోంది. మొన్నటి వరకు ప్రపంచ దేశాలను వణికించిన కరోనా వైరస్ మరోసారి దండయాత్రకు రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు కొత్త కేసులు హాంకాంగ్, సింగపూర్లో నమోదవడమే చూసాం. కానీ ఇప్పుడు ఇండియాలో కూడా వైరస్ వ్యాపిస్తోంది. కరోనా మహమ్మారి గతంలో భారత్ను ఎంతగా భయపెట్టిందో అందరికీ తెలుసు. తిరిగి 5 ఏళ్ల తర్వాత మళ్లీ అలాంటి పరిస్థితులే తలెత్తే అవకాశం ఉందా అన్నట్లుగా సంకేతాలు వస్తున్నాయి. గతంలో మిగిల్చిన విషాదాన్ని మర్చిపోయిన సమయంలోనే మళ్లీ కరోనా వైరస్ కేసులు బయటపడుతున్నాయి. ఇంకా ప్రమాదకరమైన విషయం ఏంటంటే తాజాగా తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో తొలి కేసు నమోదైంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ జిల్లా పిఠాపురం కాలనీకి చెందిన ఓ మహిళకు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. సాధారణ టెస్టులకు వెళ్లిన సమయంలో ఈ విషయం వెల్లడైనట్లుగా అధికారులు చెబుతున్నారు. ఏపీలో తొలి కోవిడ్ కేసు నమోదవడంతో జనం భయాందోళనకు గురవుతున్నారు. మరో 2-3 వారాల్లో స్కూల్స్ తెరిచే సమయంలో ఈ వైరస్ కేసులు నమోదవడం అందరినీ ఆందోళనకు గురి చేస్తోంది. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కాస్త అప్రమత్తంగా ఉండాలని డిఎంహెచ్ఓ సూచిస్తోంది. మహిళలో వైరస్ పాజిటివ్ కేసు నమోదవడంతో ఇతర జిల్లాల్లో కూడా భయాందోళనలు మొదలయ్యాయి. బయటకు వెళ్లాలా వద్దా, మాస్కులు పెట్టుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. మరోవైపు పెళ్లిళ్ల సీజన్, వర్షాలు మొదలవడంతో ఈ వైరస్ మరింత విజృంభిస్తుందా అనే డౌట్స్ మొదలైపోయాయి.